సింహరాశి వారికి ఈ మాసము చాలా అనుకూలమైనటువంటి సమయము. చేపట్టిన కార్యములన్నీ కూడా విశేషమైనటువంటి విజయంతో, విశేషమైనటువంటి కార్యసాఫల్యతతోటి, విశేషమైనటువంటి ముందడుగుతోటి, ఒక దూరదృష్టితోటి మీ ప్రణాళికలను మీరు రచించుకోగలుగుతారు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంతకుముందు ఏదైతే చిన్న చిన్న ఇబ్బందులు మీరు పడ్డారో వాటిలో నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా కాలం నుంచి నాకు రావలసినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని దూరం చేస్తూ నాకు ఆ ధనాన్ని ఇవ్వకుండా నన్ను ఆలస్యం చేస్తున్నటువంటి వ్యక్తులు పిలిచి మీకు ధనాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీ రుణాలు వసూలవుతాయి. గృహ నిర్మాణాలు చేపడతారు. గృహ నిర్మాణం కోసం మీరు చేస్తున్నటువంటి లోన్ల పరిస్థితి కూడా మెరుగవుతుంది. చక్కగా గృహ నిర్మాణాలు పూర్తవుతాయి. ఇంట్లో శుభకార్యానికి ఒక ప్రణాళిక వేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల నిమిత్తము, క్షేత్ర దర్శనం నిమిత్తము విశేష ప్రయాణాలు ఈ మాసంలో మీరు చేస్తారు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా కనబడుతోంది. పదోన్నతి, అలాగే పరీక్షల యందు ఉత్తీర్ణత చాలా సుముఖంగా విశేషంగా కనబడుతున్నాయి. మీ యొక్క ప్రతిభ ఏదైతే ఉన్నదో ఉద్యోగులకి అది పై అధికారుల దాకా చేరవేసేటువంటి అవకాశం, చేరేందుకు ఒక అవకాశం మీకు కనబడుతుంది. ఆ మార్గాన్ని మీరు సుగమం చేసుకోగలుగుతారు. విదేశీ ప్రయాణ సూచికలు చాలా విశేషంగా కనబడుతున్నాయి. ఉద్యోగం నిమిత్తం చాలా ఉన్నతమైనటువంటి పదవులను అలంకరించడానికి విదేశీ ప్రయాణాలు చేసేందుకు కూడా అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం విషయం చక్కగా ఉంటుంది. కళాకారులకి చక్కటి అనుకూలమైన సమయం. రాజకీయ నాయకులు ఇందాక చెప్పినట్టుగానే కాస్త సంయమనాన్ని పాటించాల్సినటువంటి సమయం. మితిమీరి మాట్లాడటము చాలా ప్రమాదకరం వీరికి. అట్లే విషయాల విషయంలో అంటే కొన్ని కొన్ని రహస్యాల విషయంలో కొంత గుంభనాన్ని పాటించటం, అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకపోవడము చాలా ఉత్తమం. ఇన్నాళ్ల నుంచి మిమ్మల్ని దూరం పెట్టినటువంటి కొంతమంది మళ్ళీ మీ దగ్గరకు మీ పురోగతిని చూసి వస్తారు. వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండండి. అవసరానికి గ్రద్దలలాగా అటు వాటేటువంటి రాలేటువంటి వాళ్ళతోటి దూరంగా ఉండి మళ్ళీ వాళ్ళ ద్వారా ఇబ్బందులు పడ్డామే అన్నటువంటి అవకాశం ఎవరికి ఇవ్వకుండా ముందుగానే అంత్యనిష్ఠూరము కన్నా ఆదినిష్ఠూరము మేలు అన్నటువంటి విషయంగా మీరు వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి, విశేషమైనటువంటి పురోగతిని మరింత అందుకోవడానికి ఆంజనేయ స్వామి వారికి నాలుగు వారాలు ఆకుపూజ చేయించటం, దుర్గాదేవికి కుంకుమ పూజ ప్రతి శుక్రవారము మంగళవారము చేయించటం, అదే విధముగా సూర్యభగవానుడికి ఆదివారాల పూట అర్ఘ్యప్రదానము చేయడము చాలా విశేషమైనటువంటి పరిహారంగా కనబడుతున్నది. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలని విశేషముగా మరింత కోరుకుంటూ